Welcome to U F J channel. Friends, చాలా మంది కూడా చాలా వరకు కూడా రిపీటెడ్ గా అడుగుతున్నటువంటి, చాలా మందికి కూడా డౌట్స్ ఉన్నటువంటి క్వశ్చన్స్ బేస్ చేసుకుని వీడియో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ మనకి కంటెంట్ అయితే వీడియోలో అయితే ఉంటుంది అన్నట్టు ఎట్టి పరిస్థితుల్లో వీడియోని స్కిప్ చేయకండి, మీరు అనుకునే ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుంటారు. అండ్ అదేవిధంగా మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండ జిల్లాలో ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ అనేది విజయవంతంగా మనకైతే అడ్మిషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి, క్లాసెస్ కూడా రన్ అవుతున్నాయి, daily exams, ground, study hours ప్రతి ఒక్కటి కూడా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా నేవీకైనా, ఎయిర్ ఫోర్స్ అయినా, ఎస్ఎస్సికైనా, రైల్వే సంబంధించినట్టు ఇలా ప్రతి బ్యాచెస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే మీరైతే విజిట్ చేయండి ఇన్స్టిట్యూట్ ని. Seven six seven four nine two double four one six number కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇక వెళ్తే ఆన్లైన్ కోచింగ్ కావాలనుకుంటే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ లో కూడా మనకైతే అమేజింగ్ కంటెంట్ ఉంది. ఇప్పుడు ప్రెసెంట్ అయితే best courses and best low price కి అయితే మనకి రావడం జరుగుతుంది అన్నట్టు. ఎందుకు ఆలస్యం, లింక్ అయితే డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, కామెంట్ లో కూడా పిన్ చేస్తాను, డౌట్స్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా టాపిక్ లోకి కనుక వెళ్ళిపోయినట్లయితే మనకి ఇప్పుడు ఎలక్షన్ బేస్ యొక్క ఇష్యూ అయితే ఉంది కాబట్టి సో మీరు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నోటిఫికేషన్ అనేది డిలే అయిపోతుంది అని చెప్తున్నారు. సో అలాగే మనకి అందులో వచ్చేసి మనకి రిజల్ట్స్ అయినా కానీ ఇంకేమైనా కానీ, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి SSC MTS Notification కనుక మనం చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ అనేది మనకి మే సెవెంత్ కి మనకి రావాలి, ఆ రోజు అప్లికేషన్ స్టార్ట్ అవ్వాలి. కానీ మనకి అంత ఎలక్షన్ బేస్ దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ చేశారు. అందుకంటే ముందు ఉన్నటువంటి ఎగ్జామ్స్ కూడా పోస్ట్ పోన్ అయితే చేశారు అన్నట్టు. సో ఇది కూడా నోటిఫికేషన్ కూడా డిలే కావడానికి ఒక రీజన్ అయితే ఎస్ఎస్సి వాళ్ళు మనకి అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం, క్యాలెండర్ ప్రకారం కంటే కాస్త మనకి త్రీ టు ఫోర్ డేస్ డిలేనే చేస్తున్నారు. అందులో ఎలక్షన్ కూడా ఒక ప్లేస్, ఈ రెండు వలన మనకి ఏంటంటే ఆ ఇదైతే పోస్ట్ పోన్ అయితే అయింది అన్నట్టు. సో స్పెసిఫిక్ డేట్ ఏంటిది అనేది మళ్ళీ ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు అయితే మేమైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో కాస్త వెయిట్ అయితే చేయండి దయచేసి, ఎందుకంటే ఆల్రెడీ మీరు చెప్పారు కదా సార్ మరి ఇంకా రాలేదని అన్నారు. సో మనకు ఆల్రెడీ తెలిసిన విషయమే కనుక కాస్త వెయిట్ చేయండి, ఇంకేం రాలేదు, వస్తే చెప్తాను మళ్ళీ నేను కూడాను. అండ్ అదే విధంగా మనకి ఇండియన్ రైల్వే సంబంధించినటువంటిది రైల్వేలో ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ సంబంధించినటువంటి అప్లికేషన్ వచ్చేసి ఏదైతే మనకి ఫోర్టీన్త్ మే వరకు అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. సో అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్టెండ్ చేస్తారా అని అడుగుతున్నారు చాలా మంది. సో అటువంటి ఛాన్సెస్ అయితే ప్రస్తుతానికి అయితే లేదు కాబట్టి వీలైనంత వరకు ఇప్పుడే మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. సర్వర్ బిజీ వచ్చినా నైట్ టైంకి వచ్చిన మరి అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఎటువంటి పరిస్థితులు కూడా మీరు మిస్టేక్ అయితే చేయకండి, అది ఒకసారి గమనించండి. రైల్వే సంబంధించిన స్పెషల్ కోర్స్ అనేది మనకి యూఎఫ్జే యాప్ లో ఉండడం జరిగింది. రైల్వే సంబంధించిన స్పెషల్ బ్యాచెస్ కూడా ఆఫ్లైన్ అనేది మనకి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నాయి మనకి. సో అవి కూడా మీరైతే కోచింగ్ ఆఫ్లైన్ లో కానీ ఆన్లైన్ కానీ మీరు ఎలా కంఫర్ట్ ఉంటే అలా తీసుకోండి. బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకొస్తాం మేము ఎక్కడి నుంచి అయినా కానీ, రెండు ఎఫర్ట్స్ పెడుతున్నాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఎవరైతే రాశారో రాసిన వారు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో మే టెన్ కి వస్తుంది అని చెప్పేసి మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పోస్టుల ద్వారా మీరే మీకు అలా మీరే ఊహించుకుంటున్నారు ఇక. సో వాస్తవానికి రిజల్ట్స్ అనేది మనకి ఏంటంటే నోటిఫికేషన్ లాస్ట్ టైం కి ఈసారికి పెద్ద డిఫరెన్స్ అనేది లేకుండా రిజల్ట్స్ కూడా మనకి ఈసారి మనకి ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే రిజల్ట్ అయితే వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ అదే విధంగా మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, సో వీళ్ళకి కూడా మీకు కూడా రిజల్ట్స్ వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ వరకు అయితే వస్తుంది. అదొకసారి మీకు గమనించండి. ఈ July second week third week కూడా వీళ్ళైతే రన్నింగ్ చేయడం మనకి అనౌన్స్ అయితే చేస్తారు అన్నట్టు. కాబట్టి నేను ఒక చిన్న సజెషన్ ఏంటంటే ఎస్ఎస్సి జీడీ వాళ్ళైనా ఆర్మీ వాళ్ళైనా, ఆర్మీ వాళ్ళైతే మీరు అడాప్టబిలిటీ ప్రిపేర్ అవుతూ ఒక సైడ్ నుంచి రన్నింగ్ కూడా అయితే ప్రిపేర్ అవ్వండి. ఎస్ఎస్జిడి వాళ్ళైతే మీరు అయితే రన్నింగ్ ప్రిపేర్ అవ్వండి. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా మీకు మంచి స్కోర్ వస్తుందని మీకు అనిపిస్తుంది, మీ ఓన్ గా తెలుస్తుంది, నాకు ఖచ్చితంగా లిస్ట్ లో నేమ్ వస్తుందని మీకు అనిపిస్తుంది కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ అయితే చేయండి. అట్లీస్ట్ ఒక పూట అయినా వెళ్ళు, నువ్వు రిజల్ట్ వచ్చాకనే వెళ్తానంటే నీకైతే టైం అయితే ఉండదు. మరీ మరీ చెప్తున్నాను, సడన్ గా డేట్ అయితే వస్తుంది దగ్గరలో. ఎలక్షన్స్ అయిపోతే వాళ్ళు ఏంటంటే అంతా ఫ్రీగానే ఉంటారు, వాళ్ళకి ఇంకా వేరే వర్క్ ఏమి ఉండదు ప్రెసెంట్. కాబట్టి వాళ్ళకి ఏంటంటే మనకి షెడ్యూల్ ప్రకారం రిలీజ్ చేసి ఒక పని అయిపోతుంది అని చెప్పేసి కండక్ట్ చేస్తుంటారు అన్నట్టు. ఆ తర్వాత మీరే బాధపడతారు, ఇంకా లేట్గా ఉందాం అని చెప్పేసి, లేదా వచ్చిన తర్వాత చేద్దాం ప్రాక్టీస్ అని చెప్పేసి చేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నాను, ఎఫెక్ట్ పడేది మాత్రం మీకే. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తాం. వచ్చేసి మనకి Indian Navy S S R and M R సంబంధించినటువంటి అప్లికేషన్ అనేది ఈ యొక్క మే థర్టీన్ కి అయితే స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు. సో అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను స్టార్ట్ అయ్యాక మీకైతే ప్రతిదీ క్లియర్ గా వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేస్తాను. నేవీ టెన్త్ బేస్ వచ్చేసి నేవీ ఎంఆర్ ఉంటుంది. ఇంటర్మీడియట్ ఎంపీసీ చేసిన వాళ్ళకి ఎస్ఎస్ఆర్ అయితే ఉండడం జరుగుతుంది. అప్లికేషన్ కి సిద్ధంగా ఉండండి. అప్లికేషన్ కి ఏమేమి కావాలంటే పాస్పోర్ట్ కావాలి, తర్వాత ఆధార్ కార్డు కావాలి, తర్వాత సిగ్నేచర్ కావాలి, తర్వాత మీరు ఇంకా రెసిడెన్స్ కావాలి, క్యాస్ట్ ఉన్న వాళ్ళకి క్యాస్ట్, తర్వాత ఓబీసీ క్యాండిడేట్, బీసీ క్యాండిడేట్స్ అయితే ఓబీసీ, ఇవన్నీ కూడా రెడీ అయితే పెట్టేసుకోండి అన్నట్టు. అండ్ మెయిల్ ఐడి, కొత్త మెయిల్ ఐడి కాదు, మెయిల్ ఐడి అనేది వర్కింగ్ లో ఉండాలి. అండ్ అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేది మీకు ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండాలన్నట్టు. ఇవి ఉంటే రెడీగా ఉండేలా చూసుకోండి. అండ్ ఆధార్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ కూడా ఉండొద్దు. టెన్త్ మెమోలు ఎలా ఉన్నాయి యాజ్ it is అలానే ఉండాలి. ఓకే, అర్థమైంది కదా. ఇవి అన్ని కూడా రెడీ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదే విధంగా మన యొక్క యూఎఫ్జే యాప్ లో మళ్ళీ చెప్తున్నాను, సూపర్ కోచింగ్ అయితే ఉండడం జరుగుతుంది. అన్ని కోర్సెస్ ఉంటాయి, railway, S S C, army, navy, air force, N D A, coast guard, ఇలా సెంట్రల్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనం అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. యూజ్ చేసుకోండి అవకాశాన్ని. మేము కంటెంట్ అనేది మీకు ఇస్తున్నాము, అది జెన్యున్ కంటెంట్. అదే విధంగా టాప్ ఫ్యాకల్టీస్ తోటి చెప్పించడం జరుగుతుంది అన్నట్టు. మీరు వాటిని యూజ్ చేసుకొని ఖచ్చితంగా మనం మంచిగా ప్రిపేర్ అయినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ గెట్ ఇన్ అవుతాం. ఓకేనా? Okay, thank you friends, thank for watching, all the best.